మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్. సూపర్! ఇది నా బైక్. నేను ఈ రోజు నా వీడియోస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. వెళ్తున్నాం కొత్త ప్లేస్లలో. హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది ఇలా. నరేష్ వెళ్దామా ఇప్పుడు?
రైట్.
మా ఫ్రెండ్ మీకు ఇలా కొత్త ప్లేస్లో చూపిస్తామని నాకు చెప్పిన కదా, ఎలా ఇలా కొత్త వీడియో రేపు రిలీజ్ చేస్తా, వీడియో చూడండి కంపల్సరీగా. వాడు చాలా మంది నిలబడ్డారు, కొంతమంది కాదు, అంతే ఎక్కువ ఉండదు. మనమైతే దగ్గరకు వచ్చేసినాం ఇప్పుడు, చాలా దగ్గర లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు, లోపలికి వెళ్తున్నాము. లైక్ చేసి స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి ప్లీజ్. మనం ఆ గుట్టల మీదకి వెళ్తాం ఇప్పుడు మనం. ఫ్రెండ్, ఇది బొక్కల గుట్ట, దీన్ని అంటారు బొక్కల గుట్ట. అస్సలు ఊరు ఇది బొక్కల గుట్ట. ఒకప్పుడు ఈ బొక్కల గుట్ట రావాలంటే భయపడేది. అదే కొండ మీదకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. అక్కడ కొన్ని లొకేషన్లు చూద్దాం. ఇదేనా నీకేమనిపిస్తుంది ఇక్కడికి నేను వెంబడి వచ్చినందుకు? నీకు ఎలా అనిపిస్తుందా? ఇది జంగల్ ఏరియా బ్రో, ఇది జంగల్ ఏరియా. యాదగిరి బాబు, యాదగిరి, యాదగిరి ఇదే యారే బొచ్చ మంది ఉన్నారు కదా, మన కొండ ఎక్కాలి ఇప్పుడు. లోపలికి వెళ్తున్నా నేను. గాంధార మైసమ్మ బొక్కలగుట్ట నుంచి లోపలికి వచ్చిన, చాలా మీదకి వెళ్ళాలి. ఇది కొండ మీదకి. ఓకే,
చెప్పంగా మొత్తం ఇటు ఇటు షివరింగ్ అవుతుంది, కాలు ఇటు పెడితే అటు పోతుంది అది.
నాకైతే ఏం కాలే మమ్మీ.
ఏడి మీ అన్నడి తమ్ముడు తమ్ముడు. ఇంకా మనం మీదకి వెళ్ళాలి. ఇంకా ఇది చాలా, ఇంకా చాలా మీదకి వెళ్ళాలి. మనం ఎప్పుడైతే లోపలికి వచ్చేసినాం ఇంట్రెస్ట్ లోపలికి, ఇంకా మీదకి ఎక్కాలి మనం.
చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా అంటే చాలా అద్భుతంగా నాకైతే చెమటలు బాగా పెడుతున్నాయి.
ఇక్కడ వచ్చి వంట చేసుకుని తింటూ మంచిగా.
చాలామంది ఇక్కడికి వచ్చి మైసమ్మ అంటే వండుకొని ఇక్కడనే తింటూ ఉంటారు చాలామంది. చాలామంది అంటే చాలామంది. ఆదివారం వస్తే ఇక్కడ ఒక జాతర తీరు ఒక పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. ఇది మన ఈ బొక్కలగుట్ట నుంచి లోపలికి వచ్చిన తర్వాత గాంధారి మైసమ్మ అంటే ఫేమస్ అంటే ఫేమస్, చాలా ఫేమస్. ఇక్కడ మేకలు కోళ్ళని మైసమ్మకి బలిస్తూ ఉంటారు.
చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ. మనం ఇంకా లోపలికి వెళ్దాం. నాకు తెలిసిన కాడికి నేను చెప్తాను, మీకు తెలియదు నేను సపరేట్గా ఉంటా. ఓకే, వచ్చే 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 కొండ ఎక్కుదాం ఇప్పుడు. ఇవి మన చెప్పులు లేకుండా లోపలికి రావాలి, ఎందుకంటే ఇక్కడ చెప్పు ఎంట్రీస్ లేదు. చెప్పు లేకుండా రావాలి కాబట్టి మనం ఇట్లా కాళ్ళకు గుచ్చుకుంటూ ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ ఇక్కడ చాలా లొకేషన్ అయితే హైలైట్ ఉంది, హైలైట్ అంటే హైలైట్ ఉంది లొకేషన్. చూస్తుంటే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది, కానీ మనిషి అయితే అలసిపోతాడు. ఇదైతే కొంచెం కష్టం. ఎక్కడ అక్కడ నిలవ అదేనా?
జమ్ము చెట్టు ఈ పొరకలు పొరకలు
అదేం చెట్టు అది? పొరకల చెట్టు, పొరకల చెట్టు. ఈ మొత్తం నేను టోటల్ ఎక్కుతాయి, అలా ఎక్కి చూపిస్తాను ఏమున్నది ఎలా ఉన్నది అనేది. ఇక్కడ ఎవరో బూట్లు వేసుకొచ్చారు కానీ ఇంట్రెస్ట్ లేదు, ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. అదే తెలియకుండా వచ్చారు. ఫ్రెండ్ ఏదైనా తప్పున్నా కూడా సారీ, ఎందుకంటే మనకు ఫస్ట్ టైం కాబట్టి మనకు తెలియని విషయాలు కొన్ని మాట్లాడుతున్నా. మనకి ఏది ఉన్నా కూడా ఏమనుకోకండి. అందుకే ఇక్కడ మొక్కు ఉంటుంది కాబట్టి ఆ మొక్కు తీర్చుకుంటారు. నా పని అయితే క్లోజ్ అయిపోయింది. నా పని నడుచుడు అయితే నాతో అయితే లేదు, ఎందుకంటే బండి మీద ఎక్కువ నడిచి నడిచి బండి నడిపి నడిపి అలవాటు అయిపోయింది ఈ కొండ ఎక్కుడు అంటే. కానీ రోజుకు ఒకసారైనా కొండ ఎక్కాలి మనం, కొంచెం స్టెమినా ఉంటుంది, కొంచెం బలం కూడా ఉంటుంది. అరే
రోజు పొద్దున ఒకసారి వస్తే
చాలు, ఒకసారి వస్తే చాలు రోజుకి, అంతే.
వాకింగ్ అవసరం లేదు.
తీస్తా తీస్తా
ఇంకొక ఫోటో
భారీ వాడే ఫోటో. ఇట్లా తిరిగి అక్కడికి పోవాలి ఫ్రెండ్ మనం. దీన్ని గాంధార మైసమ్మ అంటారు ఫ్రెండ్. ఇది Bokkalagutta most famous, most powerful, చాలా అంటే చాలా ఫేమస్. ఇప్పుడు కాదు, తాతల తాతల ముత్తాతల కాలం నుంచి ఫేమస్ ఈ ఈ ఏరియా. అప్పుడు భయపడేది రావడానికి. కువారి జాతర కూడా అంటారు. కువారి జాతర అంటే అప్పట్లో కొట్లాడలు తాగి అని భయపడేది చిన్నప్పుడు చాలామంది. ఇంకా లోపలికి పోతున్నాం. నాకైతే కాళ్ళు నొస్తాను ఇప్పుడు.
ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది అంటే లోపలికి మనం ఇప్పుడు వచ్చేసినాం ఇక్కడికి.
ఏమన్నా
ఏమన్నా కూడా మంచిది పట్టలేవు.
ఏమని.
అవతలికి పోవచ్చా? ఇప్పుడు మీదకి ఎక్కుతాను నేను. ఇక్కడికి వచ్చేసిన నోట్లకి వెళ్ళి మాటలు వెళ్తలేవు, ఏమనుకోకండి. మనమైతే గుట్ట మీదకి వచ్చేసినాం ఫ్రెండ్. మొత్తం గుట్ట మీదకి ఇంకా గుట్టలు ఉన్నాయి. ఇది మనం మనమైతే గుట్ట మీదకి వచ్చేసినాం ఇప్పుడు. ఇది మన Bokkalagutta Gandhari Maisamma temple కొండలు మన మంచిర్యాల డిస్టిక్లో ఇలాంటి ఏరియాలు ఎన్నో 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 ఉన్నాయి. ఇంకా
అటు పోయి ఇటు రావాలి.
అటు పోయి ఇటు వస్తే నేరవాడింది, ఇక్కడనే నేరవాడ్డా. మెల్లిగా మెల్లిగా జారింది, జాగ్రత్త. కింద చూసినటువంటి అందరూ ఏదైనా కొంచెం మిస్టేక్ అయినా కిందకి డైరెక్ట్. బ్రో ఇది లోతు చూసారు ఎంత లోతున్నదో. కాలు జారితే కథం, కథన వీక్తం. కాలు జారితే మళ్ళా మాట్లాడ ముచ్చటే లేదు. అందుకనే జాగ్రత్తగా దిగాలి, జాగ్రత్తగా ఎక్కాలి. నిదానమే ప్రధానం. నాకైతే మోచిప్ప పట్టుకున్నది అప్పట్లో రన్నింగ్ చేసి చేసి ఇప్పుడు బయటపడ్డది అది. మళ్ళా కొండలు ఎక్కుతానే మనం ఇంకా మీదికి పోదాం. నా వీడియో ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. అవసరం లేదు రాంగా ఈ పొంగ తీద్దాం. రాంగా దబడి దబడి దెబడి దెబడి. హాయ్ కార్పెంటర్ ఫస్ట్ వస్తుంది మొత్తం టోటల్ కార్పెంటర్ వరకు.
ఫ్రెండ్ మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్ ఇది కొండ, కొండ మీదకి వెళ్ళి ఇక్కడికి వాటర్ వస్తాయి ఫ్రెండ్. ఈ వాటర్ ఫ్రెష్ వాటర్ వస్తాయి, ఎందుకంటే గుండ మీద పడ్డాడి పడ్డాడు నీళ్ళు
ఇరవై నాలుగు
ఫ్రెష్ వాటర్ వస్తాయి.
ఎండాకాలం
ఎప్పుడు వాడుతూ ఉంటాయంట ఫ్రెండ్. ఇది ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం ఎప్పుడు వాడుతూ ఉంటా నీళ్ళు అయితే ఫ్రెష్ వాటర్ అంట ఇది. హాయ్ ఇట్లుండదు ఫ్రెండ్. అది ఎక్కడ అతనైతే లేదు. ఇంత ఎత్తు ఎక్కాలంటే ఎక్కుదాం, ఏం చేద్దాం. వస్తున్నా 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 అయ్యా వస్తున్నా. ఇష్టం ఎటైనా ఎక్కుదాం కదా ఫ్రెండ్. ఈ వీడియోలో అయితే మాటలు తక్కువ వస్తాయి, ఎందుకంటే మొస మొస మోసం బాబు బొస బుస్ బుస్సు అంటే మొస నాగబాబు బుస్సు అన్నట్టు కుమ్మరగుంట ముంట అంట.
పోయేదాకా
వస్తుంది వస్తుంది కానీ ఫ్లాష్ నాగమల్లె టెంపుల్ Bokkalagutta Gandhari Maisamma. Time ఏర్పడదు, టైం ఎందుకు ఏర్పడుతుంది? ఒకటవుతుంది. చల్లగా ఉన్నాయి ఇక్కడ. మనమైతే లోపల మొత్తం పైకి వచ్చేసినాం. ఇప్పుడు గుట్ట దిగినట్టే కదా మనం. ఏడు దిగితే
ఎక్కినాము, గుట్ట ఎక్కినాము,
గుట్ట ఎక్కినా ఇప్పుడు దిగుతున్నాం కదా.
ఎక్కడ దిగుతాను?
అది కాదా, డౌన్ మొత్తం డౌనే ఉన్నది.
ఏ ఇది లెవెల్, గుట్ట మీద లెవెల్.
సేఫ్టీ ఉంటుందా అని చూద్దాం, ఇప్పుడు పోవాలి.
ఏం బాయ్ అది?
బావిలు పెద్ద బావిలు ఉన్నాయి.
బాయిలు అంటే బావిలు అంటే అవి తవ్వినే కావచ్చు బ్రో.
బావిలు
అది సింగరేణి ఆ టైంలో బాంబ్ బ్లాస్టింగ్
లేదు లేదు తగ్గినా కాదు, లేదు లేదు, సుడిగుండాలా తయారై వాటర్ ఇక్కడిక్కడ ఫోల్డ్ అయ్యి ఫోల్డ్ అయ్యి ఫోల్డ్ అయ్యి
అంటే దీని వాటర్ ఉండేనా?
ఈ బండ సరే బండనే వాటర్ తోటి బండ కొట్టుకుపోయి బావి తయారైంది.
అచ్చా, బండ కోసుకు బావి తయారైంది.
వాటర్కి అంత పవర్ ఉందని అట్లా అన్నారు.
వాటర్కి ఉన్నది పవర్ కానీ
పెద్ద పెద్ద కొండలే తీసుకుపోతుంది వాటర్.
అవును,
ఇదే బావి
దారి తప్పుతే ఎట్లా పోరు ఇలా?
అది
మేము అటే పోతున్నా అట్లేవు కదా.
చెప్తాను
సౌండ్ వచ్చింది, వాటర్ ఫాల్స్ కాడ సౌండ్ వచ్చింది.
యూట్యూబ్లో కొట్టు ఒకసారి, యూట్యూబ్లో కొట్టు చూపిస్తాడు.
యూట్యూబ్లో ఎందుకు లొకేషన్ మ్యాప్ పడుతుంది, లొకేషన్ మ్యాప్ దొరుకుతుంది.
సిగ్నల్ సరిగ్గా వస్తుంది అసలు.
ఇక్కడ బాయిలు ఉన్నాయట లోపల, పోదామంటారు, పోయి చూసేద్దాం. కుండాల బాయి, కుండాల కుండాల బాయిలు అంట. మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Gani lifestyle. ఇది ఎక్కాలంటే రేపు పొద్దున్నే పనికి పోతానా?
ఇంత పని ఎక్కడ
ఏమో రేపు పొద్దున గోల్మాలే నాది. దొరికిందా దుంకు? అబ్బా అమ్మా, కొండ మీద ఎక్కినట్టు కొండ కోతి, కొండ కొండ. వీడియో వీడియో అంటే ఒట్టిగా వస్తుందా వీడియో?
అది కాదు కొండ
అమ్మా నాకైతే అమ్మా దండి మోస ఎక్కువ మోస మోస అవుతలేదు, మోస అవుతలేదు. కొండ మీదకి వచ్చినాం. ఇప్పుడు ఈ వీడియోలో మాటలు లేవు, మాటలన్నీ బంద్. అమ్మా అయ్యో, ఏ బాబు వచ్చిందా? దొరికిందా? ఎటున్నాయి నీళ్ళు? ఎటున్నాయి? మంచిగా ఉన్నాయి కదా లొకేషన్, హైలైట్ ఉన్నాయి లొకేషన్, సూపర్ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Gani Bhai lifestyle, Gandhari Maisamma. నేను వచ్చేసిన కొండ మీదకి. Highlight locations, super and super locations.
నేను ఈరోజు మంచిర్యాల Gandhari Maisamma temple చూపించిన, లొకేషన్ చూపించిన ఈ వీడియోలో మొత్తం టోటల్ అది ఎక్కడ ఏంటిది అనేది మీకు మొత్తం టోటల్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా స్కిప్ అయితే చేయకండి. వీడియో మొత్తం చూడండి please. Me Gani lifestyle YouTuber. Bye, జై హింద్. అంటే పోరగాళ్ళు దీనిలో దుంకి స్నానం చేద్దాం అనుకున్నారా? ఇంత మురికి నీళ్ళల్లో
చేస్తారు.
స్నానం చేస్తే, ఈ బావిలో స్నానం చేస్తే ఉంటారు వాళ్ళు.